మంచిగానే ఉంది.
మంచిగా అంటే
ఒంటి గంటకు పెట్టింది కదా మంచిగా.
అంటే ఇంకా తొ- అంటే ఇంకా తొందరగా పెట్టాలనా?
ఓహో,
లేదు లేదు, మొత్తం బంద్ చేసినా మంచిగానే ఉంది.
ఆ. మొత్తం బంద్ చేసినా మంచిగానే ఉంది.
ఆ, ఇబ్బంది ఏముంది,
మరి ఇబ్బంది అవుతలేదా మీకేమనుకన్నా?
మరి చుట్టమా పక్కమా దోస్తులు వస్తే ఏంది కథ?
ఎప్పుడు తాగుతాం అదే అలవాటు.
మరి మొత్తానికి నిర్ణయం మంచిదే అంటవా?
మంచిగా ఉంది.
మంచిగా ఉంది.
అంతేనా?
ఆ,
అంటే ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి చేస్తున్న పనులల్లా అంటే మీకు ఆయన వ్యక్తిత్వంగా వ్యక్తిగతంగా ఇష్టమా, లేకుంటే ఇప్పుడు ఒక ఎమ్మెల్యేగా మనకు సేవ చేస్తున్నాడని ఇష్టమా?
ఉమ్.
అంటే ఏ రకంగా మీరు రాజగోపాల్ రెడ్డిని లైక్ చేస్తారు?
వ్యక్తిగతంగానే.
వ్యక్తిగతంగానే, పార్టీ పరంగా పక్కకు పెట్టేసి ఓన్లీ
ఆ, పార్టీ వచ్చి పక్కా పెట్టేద్దాం.
ఓహో,
ఆ, వ్యక్తిగతంగా అయితే నెంబర్ వన్.
వ్యక్తిగతంగా రాజగోపాల్ రెడ్డి. ఆహా.
అంటే ఇవి అది వరకు లెస్త తాగి రోడ్ల మీద పంతురా? మరి సారి ఇంత గట్టి నిర్ణయం తీసుకుండు,
మరి పది గంటలకు తీయంగానే అలానే కూర్చుంటారు ఇక. సంసారం పిల్లలు ఆగమవుతారు.
ఆహా.
పెన పెన మర్చిపోతురు.
మరి ప పైసలు ఎడికెళ్ళి వస్తాయి పది గంటల కల్లా పోతానుకు?
ఆ, ఇక అది ఏడన్నా అప్పులు చేసి చేస్తారు.
అప్పులు చేసి అందులో పోయి కూర్చుంటారు.
ఆ, అంతే. ఇప్పుడు వెయ్యి రూపాయలు వస్తాయి, పొద్దున్న దాకా కష్టం చేస్తారు.
అమ్మో, కోళ్ళ మంచిగానే పూరకొన్నాయి
ఆ.
ఈ ఆ వెయ్యి రూపాయలు అల్లనే వెయ్యి అయితే మళ్ళీ ఇంకా వెయ్యి రూపాయలు అప్పు కూడా చేస్తారు.
మన బాకీ.
బాబా బాకీ అంటే ఈ
ఆ,
అమ్మా, పెద్దగానే ఉంది కథ.
ఊర్లో కాదు, ఈ ఊర్లో కళ్ళు కాదా?
కళ్ళు తక్కువ చుట్టుపక్కల అయితే కానీ ఎంతున్నా బానిస
కళ్ళు తక్కువ,
ఏ తాళ్ళు బాగానే ఉన్నాయిగా,
అవుతుర్రు. కళ్ళు ఉన్నాయి ఉన్నాయి కానీ బానిస అవుతుర్రు దానికి.
తాళ్ళు బాగానే ఉన్నాయి రోడ్డు వెంబడి వస్తుంటే మందుకు బానిస అవుతారు.
ఆ, బానిస అయితే ఇక అంతే ఇక.
మొత్తం మొత్తం ఎర్రదానికే మరిగిర్రు.
ఆ, అంతే ఇక.
అంటే ఇప్పుడు ఎవరికన్నా ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వం నుంచి పథకాలు కానీ స్కీములు కానీ లేకుంటే ఎమర్జెన్సీ ఏదైనా అవసరం ఉంటే ఇప్పుడు మీ ఎమ్మెల్యే గారు ఎట్లా రియాక్ట్ అవుతాడు?
ఉమ్. ఎమ్మటే స్పందిస్తారు.
స్పందిస్తాడు. అంటే స్పందిస్తాడంటే ఇప్పుడు మాట సాయం చేస్తాడా లేకుంటే ఆర్థిక సాయం చేస్తాడా?
ఆ, బరాబర్. ఏ విధంగానైనా ఆర్థికంగా చేస్తాడు, మార్గంగా చేస్తాడు, అన్ని విధాలుగా అన్ని విధాలుగా చేస్తాడు.
ఆ, అన్ని విధాలుగా చేస్తాడు.
ఆ, పక్కా
ఆహాహాహా. అన్ని విధాలుగా మీకు సాయం చేస్తున్నాడు.
సాయం చేస్తాడు
అంటే పార్టీ కార్యకర్తలకేనా అందరికా?
అందరికీ. అలాంటివి ఏమి ఉండదు, ఎవ్వరు అంతే, పార్టీకి సంబంధం
వరుస మునుపెట్టి
ఏ సేమ్ కొంతమంది ఇంతకుముందు ఎవరిని అడిగితే కదా,
లేదు. జనసే
ఓ
సేమ్ ఆయన పవన్ కళ్యాణ్ లెక్కనే ఇక ఉన్నది ఉన్నట్టు రాసి చెక్కులు వేసి ఇస్తూనే ఉంటాడు అన్నట్టు.
ఆ, అంతే.
ఆ?
అంతేనా?
ఎంత పన్నెండు లక్షల పదిహేను లక్షల బాగాలేకుంటే మాత్రం ఎమ్మటే స్పాటు
ఆ.
వామ్మా,
విత్తు అంతే ఇక.
సేమ్ ఇక మన పవన్ కళ్యాణ్ లాగా ఇక.
అవునేమే.
ఆ.
చనిపోయే పరిస్థితి ఉంటే ఎమ్మటే ఇక.
వామ్మో, మొత్తం మునుపెట్టి అయిపోతుందిగా వ్యవహారము.
ఆ, అంతే ఇక.
ఆ.
అందుకనే ఆయన గుండె లోపల ఉన్నాడు ఇప్పుడు.
అంతే ఇక.
ఆ.
మునుగోడు అడ్డా,
పోయి ముసలాళ్ళ మందలిచిన అదే అంటారు కదా,
ఆ.
మునుగోడు అడ్డా
ఈ కోళ్ళ మందలిచిన అదే అంటుర్రు.
కానీ ఆడోళ్ళు మొత్తం ఏమో రాజగోపాల్ రెడ్డి రాజగోపాల్ రెడ్డి.
అంతే
ఆయన మా అన్న అంటుర్రు, మా తోడబుట్టే తోడు కూడా అంటుర్రు.
ఉమ్.
అంతే, వాస్తవమే కదా, ఉన్నదే కదా, లేని దాన్ని
అంటే ఇప్పుడు ఈ చౌరస్తాలో పెట్టినాం ఎందుకు?
మరి కొన్ని కోళ్ళాగలు మరి పగబడతలేవు, ఎందుకంటే అవి సాయదాగైనట్టు అయిపోయాయి.
ఆయనకు ఆయనకు అన్నీ అవసరం లేదు, మంచి చేయాలంతే మునుగోడులో. అది జనం జనంలో ఉండాలని.
ఏ రాయేషా.